హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు రోటి పచ్చడి తయారీ విధానం చూపిస్తాను చూడండి. పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి ముక్కలు చేసి పెట్టుకున్నాం. ఉల్లిప ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, ఒక ఎనిమిది పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, చింతకాయ పచ్చడి. వీటిని బాగా వాటర్లో వేసి కడిగి బాండీలు వేసి వేయించుకుందాం. ఈ పచ్చి కొబ్బరిని ముక్కలు తీసి పెట్టుకుందాం. పచ్చి కొబ్బరిని ముక్కలు చేసి పెట్టుకున్నాము. ఇలాగా పచ్చిమిర్చి మధ్యలోకి చింపేసి టమాటాను కట్ చేసేసాము. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి బాండి పెట్టేసి ఇది వాడేదాకా వాడ్చుకుందాం, వేయించుకుందాం. రోటి పచ్చడి చాలా బాగుంటుంది. నేను బాగా వాడ్చుదాం. అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు తింటూ ఉండాలి, ఒట్టి కూరలే కాదు. నాలుక కొంచెం జలుబు చేసినప్పుడు కారంగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ రోటి పచ్చళ్ళు వాడుకుంటే బాగుంటుంది. రోళ్ళు వస్తున్న రోట్లు, లేకపోతే మిక్సీ. పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే కమ్మగా ఉంటుంది అన్నమాట. వాడుద్దాం కాసేపు. పచ్చడికి ఇలా ఇవైతే చాలు, ఎక్కువ మాడపడలేదు. ఇదో పోపు గింజలు వేసుకున్నాం స్పూను. అలాగే కరివేపాకు ఒక రెబ్బ. ఇంకా దించేసుకొని రోట్లో వేసి తొక్కుందాం పచ్చడి. మొత్తం వాడితే చాలు. పచ్చిమిర్చి, టమాటా ఈ రోట్లో వేసాను. కొబ్బరి ముక్కలు కూడా వేసేసి రోట్లో వేసి పచ్చడి తొక్కుదాం. ఇలా రోట్లో పచ్చడి తొక్కోవాలన్నమాట బాగా. ఈ మాత్రం మెరిగిన తర్వాత చింతకాయ పచ్చడి ముందుకు పెట్టుకున్నాం కదా, కొంచెం వేసుకొని ఉల్లిపాయ కూడా వేసుకున్నాం. తెల్లబాయలు ఆల్రెడీ చింతకాయ పచ్చడిలో ఉప్పు ఉంటుంది కాబట్టి వేసుకొని చూసుకున్న తర్వాత వేసుకోవాలి. ఇదంతా మళ్ళీ ఇంకోసారి తొక్కుందాం. పచ్చడి తొక్కడం అయిపోయింది. ఇంతే. ఇంకా పచ్చడి తొక్కే విధానం గిన్నెలోకి తోడుకుందాం.
ఇదిగో రోటి పచ్చడి తయారు చేయ విధానం అయిపోయింది. దీనిలో కొంచెం పచ్చడి వేసుకొని ఈ బ్రౌన్ రైస్లోకి కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా అన్నం కలుపుకొని తింటూ ఉంటే ఉంటుంది, చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళు అప్పుడప్పుడు చేసుకొని తింటే బాగుంటుంది అన్నమాట. కలుపుకొని ఇలా తీసుకొని తింటూ ఉంటే ఆ టేస్టే వేరు, సూపర్గా ఉంది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. రోటి కొబ్బరి పచ్చడి.